అమెరికాలోని టెక్సాస్ స్టేట్లో ఆస్టిన్ నగరంలో ఒక లేఅవుట్లోకి వచ్చాం. ఇండిపెండెంట్ హౌసెస్. ఆ ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మీ తాడూరి శ్రీనన్న. ఇది ఫ్రంట్ ఎలివేషన్. ఇది ఫ్రంట్ ఎలివేషన్ ఇల్లు. సో ఇది ఫ్రంట్ ఎలివేషన్. బిల్డర్ యొక్క ఆఫీస్ ఇక్కడ ఉంది. ఇది బిల్డర్ ఆఫీస్. ఇది ఇక్కడ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు. సో ఇదంతా ఫ్రంట్ యార్డ్ ఈ రకంగా ఉంటుంది, బ్యాక్ యార్డ్ ఈ రకంగా ఉంటుంది. ఇది front yard, marketing executive. Yeah, so ఆమె మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్. ఇది 2969 స్క్వేర్ ఫీట్స్. చాలా బాగా ఇవి మన కొండరాళ్ళల్లో పూసే పువ్వులు, కానీ ఇక్కడ ఎంత ఫ్యాషనబుల్ ఉన్నాయి చూడండి. ఇది లోపలికి ఎంట్రన్స్ ఇది. ఎంటర్ అవ్వగానే చిన్న పోర్ట్రేట్. కొంత ఇంటీరియర్స్తో ఉంది ఇది. Bedroom, I think it's a children's bedroom. ఇది రెస్ట్ రూమ్.
Sceneries. I think this one is common. Yeah, electrification, switch boards, internet అన్ని ఇంటర్నెట్ ప్రొవిజన్స్. చాలా బాగుంది ఇది. Sit out with interior, wow. So అంతే కదా, మార్కెటింగ్లో చూడగానే కొనాలనిపించేటట్టు వాళ్ళు సజాయిస్తారు ఇల్లుని. ఇది మోడల్ హౌస్ కాబట్టి వాళ్ళంతా ఈ రకంగా చేశారు. ఈ washing area, beautiful, some baskets and washing machine, dryer అవన్నీ ఇక్కడ ఉన్నాయి. సో మళ్ళీ వార్డ్రోబ్లోకి ఎంట్రన్స్. యా, అంటే మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి దీంట్లోకి రావచ్చు. I think మీకు గ్యారేజ్ చూపించి, గరాజ్ తెలుగులో గరాజ్ బంద్ ఉంది, బయటికి వెళ్ళి ఇది ఈ బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి ఇది wardrobe. Wash rest room. Yeah, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అడుగుతూ ఉన్నారు, అమెరికా మీరు ఎక్కడ వెళ్ళినా చూపించండి అన్నా అని. అందుకు ఇలా కష్టపడతా ఉన్నాను. But I'm not good at photography and video. కేవలం మీకు చూపించాలనే తాపత్రయంతో మాత్రమే ఇది వర్క్ చేస్తున్నా. వీడియో క్వాలిటీ కానీ the picturisation కానీ తిట్టుకోకండి. This is one more wardrobe. Fine. So this one is separate, commode separate ఇచ్చారు. So this one is master bedroom. Yeah, ఇది రూఫ్, ఇది wall posters. This one good good good. ఇది master bedroom, beautiful model house కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్తో ఇదంతా ఏర్పాట్లు చేశారు. మనం ఇండియన్స్ కొన్న తర్వాత వారి టేస్ట్ తగ్గట్టుగా వారి బడ్జెట్ ఎఫర్ట్స్ బట్టి ఇంకా మళ్ళీ వాళ్ళు చేసుకుంటారు. బట్ ఇది మోడల్ హౌస్ కాబట్టి వాళ్ళే ఇన్వెస్ట్ చేసి ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. సో ఇది బ్యాక్ యార్డ్లోకి ఇక్కడ వెంటిలేషన్ బెడ్రూమ్కి వెళ్ళి. సో ఇది హాల్, బ్యూటిఫుల్. ఇది బ్యాక్ యార్డ్. బ్యాక్ యార్డ్ తర్వాత మీకు హాల్ కిచెన్ చూపిస్తాం. ఓ బ్యాక్ యార్డ్లో సిట్అవుట్, బ్యాక్ యార్డ్ కూడా చాలా బాగుంది. ఏం ఇండ్లు కడుతున్నారు, ఏం కొంటున్నారు ఇండియన్స్ మొత్తం. ఇక్కడ రియల్ ఎస్టేట్ పర్చేజెస్ అంతా ఇండియన్సే. బా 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 మన బ్రెయిన్ డ్రైన్ అంతా మన యువకులంతా ఇక్కడికి రావడం, ఫ్యూచర్ జనరేషన్ ఇక్కడనే బర్త్ ఇవ్వడం, వాళ్ళ పేరెంట్స్ని విజిటింగ్ వీసా మీద తీసుకురావడం, ఇక్కడ ఇండ్లు కట్టుకోవడం. ఓ ఇక్కడ బీటెక్ అయిపోయిందంటే మన పిల్లలకు రెక్కలు వచ్చిన పక్షులే. ఇంకా ఇంత దూరం వచ్చేస్తారు, కష్టపడి ఎంఎస్ చేస్తారు. ఎంఎస్ చేసిన తర్వాత జాబ్ల గోల, ఓపీటీ పీరియడ్, ఓపీటీ పీరియడ్ అయిపోయిన తర్వాత H1B, H1B తర్వాత గ్రీన్ కార్డ్ తంటాలు, ఈలోపు మ్యారేజెస్, మ్యారేజ్ తర్వాత hectic life, so only Saturday Sunday weekends, ఆ మ్యారేజ్ తర్వాత ఇల్లు కొనుక్కోవడం, పిల్లలు ఇక్కడ మంచి స్కూలింగు, ఆ తర్వాత పేరెంట్స్ని తీసుకొచ్చుకోవడం, ఇన్సూరెన్స్ల గోల, హెల్త్ ఇక్కడ చాలా కాస్ట్లీ. సో పాపం వాళ్ళు సంపాదిస్తున్న కష్టపడదంతా కూడా ఒక ఫ్యామిలీని సెటప్ చేసుకోవడానికే. ఫ్యూచర్ జనరేషన్ 90స్లో వచ్చి సెట్ అయిన వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. బట్ ఇక ఇప్పుడిప్పుడు వచ్చి సెటిల్ కావాలంటే అక్కడ బీద వాళ్ళు కూడా ఏదో కష్టపడి ఒక 30-40 లక్షలు పెట్టి ఇక్కడ ఎంఎస్ చేయిస్తారు పిల్లల్ని. బట్ వాళ్ళు పార్ట్ టైం చేస్తూ పార్ట్ టైం చేస్తూ ఉంటారు. సో చదువులు ఎలాగోలా కంప్లీట్ చేస్తుంటారు. So this is dining area. ఇదంతా ఎందుకంటే చెప్పాను కదా, మోడల్ హౌస్ కదా. ఇది స్టవ్, కిచెన్. కిచెన్ చాలా బాగా ఇచ్చాడు ఇక్కడ. చిన్న హౌసు, మంచి తక్కువ ధరలో. ఒక్కొక్కరు మేము ఇల్లు కొన్నారా మీరు అని ఎవరైనా పరిచయం ఉన్న వాళ్ళు అడిగితే, కొన్నాము, 1 million, 1.5 million, 900, 800 అని చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడు నేను చూపిస్తున్నది మంచి ప్రైస్లో ఉన్నాయి. It's around 700 to 600, 500, 1000. తర్వాత it's almost all 700-800 బిలోనే ఇక్కడంతా. ఇంకా చెప్పాలంటే 500 బిలో కూడా ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. So beautiful. నేను ఒక సజెషన్ ఇవ్వదలుచుకున్నా మన ఫ్యూచర్ జనరేషన్కి ఏంటంటే, పర్పస్ఫుల్ పర్చేస్ చేయండి. పర్పస్ ఇన్ the sense, ఇప్పుడు మీరు ఉంటారు కపుల్, ఆ కపుల్కి ఒక బెడ్రూమ్, సో పిల్లలతో ఒక బెడ్రూమ్, తర్వాత తల్లిదండ్రులు వస్తే విజిటింగ్ ఇంకో బెడ్రూమ్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఇంకా ఏదన్నా ఫంక్షన్ అయినప్పుడు ఇంకో నలుగురు ఐదుగురు ఇండియన్ కపుల్స్ వచ్చినా ఒక హాల్లో వెనకట్లాగా మనం ఒక సాపేసి చెద్దర్లేసి మెత్తలేస్తే హాయిగా ఒకే దగ్గర పడుకొని ముచ్చట్లు పెడుతూ 12 ఒంటి గంటకు పడుకునేది ఇండియన్ కల్చర్లో. మీరు 5-6 బెడ్రూమ్లు తీసుకొని ఒకవేళ చుట్టాలు వచ్చినా టైం అయిపోగానే ఎర్లీ డిన్నర్ అంటారు, 7 o'clock dinner చేస్తారు. చేసేసి ఎవరి బెడ్రూమ్లోకి వాళ్ళు పోయి డోర్లు వేసుకుంటే, ఇంత దూరం ఇండియాకి వెళ్ళి వచ్చి ఇక్కడ ఫ్రెండ్స్ కానీ ఇక్కడ లోకల్ ఫ్రెండ్స్ కానీ మీరు అందరు కలిసినప్పుడు ఒకరినొకరు అనుభవాలు షేర్ చేసుకోకుండా ఉంటే లాభం ఏంటి అసలు? సో అందుకని what I suggest is, కొంత బిగ్గర్ హాల్ ఉండి ఒక 3 బెడ్రూమ్ ఉన్నా సరిపోతుంది. అనవసరంగా మిలియన్స్ మిలియన్స్ పెట్టి ఇండ్లు అంటే అక్కడ మీరు ఆల్రెడీ ప్రాపర్టీస్ ఉండి బాగా రిచ్ ఉంటే ఓకే. బట్ నేను చెప్తుంది ఏంటంటే మన పిల్లలు గవర్నమెంట్ బ్యాంకుల చుట్టూ తిరిగి 20 లక్షలు, 50 లక్షలు, 30 లక్షలు వాళ్ళకున్న ఇండ్లు తాకట్టు పెట్టి పేరెంట్స్ ఇబ్బంది పడి కొలాటరల్ సెక్యూరిటీ ఇచ్చి లోన్లు తీసుకొని ఎంఎస్ చేయడానికి పంపించిన తర్వాత శాలరీ రాగానే ఒక పెద్ద ఇల్లు హైఫై షో లెవెల్కి పోకండి. దయచేసి మీరు వితిన్ అట్లీస్ట్ 500,000 లోపల వచ్చే ఇండ్లు వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. చూడండి ఎంత అసలు బాగున్నది, మంచి బడ్జెట్లో. ఓన్లీ ఇదొక బెడ్రూమ్. నేను ఇందులో ఒక 3-4 బెడ్రూమ్లు అటాచ్డ్ ఉన్నాయి ఇంట్లో. బట్ సింగిల్ ఫ్లోరైడ్ అన్నట్టు తక్కువ రావడానికి కారణం ఏంటంటే సింగిల్ ఫ్లోరైడ్ కానీ లేకపోతే డబుల్ ఫ్లోరైడ్ ఉన్న స్క్వేర్ ఫీట్ కొంత మనకు సరిపోయేంత పిల్లలకు బెడ్రూమ్ తీసుకుంటే బాగుంటుంది అనేది what is my suggestion. Purely ఒక నాయకుడిగా ప్రజల మధ్యన తిరుగుతూ ఉంటాను, కానీ అందులో బీద ప్రజల మధ్యన తిరుగుతూ ఉంటాను. డెవలపింగ్ పీపుల్ కానీ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ వాళ్ళ మధ్యన తిరుగుతూ ఉంటాను కాబట్టి నేను సజెస్ట్ చేయాలనిపించింది. ఒక హాలు, ఒక 2-3 బెడ్రూమ్లు ఉన్న సింగిల్ ఫ్లోర్ ఇల్లు మీరు పర్చేజ్ చేస్తే ఇక్కడ ఓన్ ప్రాపర్టీ ఉంటుంది. దాని ఇన్స్టాల్మెంట్ మీరు కిరాయికి ఉండే $2,000 మంత్లీ ఏదైతే ఉందో అది ఇన్స్టాల్మెంట్ అవుతుంది. తర్వాత కొద్ది కాలానికి ఇల్లు మీదవుతుంది. ఈ ఇల్లు మీదైన తర్వాత మీరు ఎక్కడన్నా మంచి ఆపర్చునిటీ వచ్చి షిఫ్ట్ అయినా అప్పుడు మళ్ళీ మనం రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా let out అవుతుంది మన బడ్జెట్లో. ఆ let out అయ్యి మళ్ళీ ఏ స్టేట్లో ఉన్నారో అక్కడ మీకు నచ్చితే కనుక అక్కడ మీరు మళ్ళీ ఒక ఇల్లు కొనవచ్చు. సో ఆ రకంగా మీరు చేసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క సజెషన్. ఇది మీకు హాల్ చూపించి, సో ఇది complete kitchen cum hall. Okay, bye bye, see you. Me Taduri Srinanna.